హాయ్ అండి, చింత చిగురు స్పెషల్ అండి. ఏంటంటే చింత చిగురు పచ్చడి. ఫస్ట్ నువ్వులు గ్రేట్ చేసేసుకోవాలి. నువ్వులు రోస్ట్ చేసిన తర్వాత ఎండుమిర్చి రోస్ట్ వేయాలి. అందులోనే చింత చిగురు వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీలో వేసేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం ఎల్లి వెల్లిపాయలు అండ్ సాల్ట్ వేసేసేయాలి. ఆ తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర వేయించేసుకొని సరిపడినంత తీసేసుకొని అందులోనే మిక్సీలో వేసేసి పేస్ట్ చేసేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసేసుకొని సరిపడా. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసి అందులో ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత పేస్ట్ చేసిన చింత చిగురు ఇందులో కలిపేసేసుకొని కొద్దిగా ఫైవ్ మినిట్స్ దగ్గరికి వచ్చేదాకా ఉంచాలి. అంతే అండి. ప్లీజ్ ఇది మీకు నచ్చినట్టయితే నోయికృతి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment. My.